అందరికీ నమస్కారం అండి. తాత తాగిన బోలు తలాకట్లోనే ఉంటుంది అనేవారు. తాత తాగిన బోలు అంటే మన ముత్తాతల నుంచి మన తండ్రి, మన తాత వాళ్ళ నాన్నల్ని ఎలా చూసారు, అవన్నీ కూడా మనకు ఒక గుణపాఠంలాగా ఉంటాయి. మంచిగా ఉన్నారు, శుభ్రంగా చూసుకున్నారు, వాళ్ళు బాగా సంపాదించారు, వీళ్ళకి ఇచ్చారు, ఇదంతా ఓకే. కానీ వాళ్ళని చూడడంలో అవసాన దశకు వచ్చిన తర్వాత వాళ్ళ పిల్లలు వాళ్ళని ఎలా చూశారు, పలానా తాతగారు మనవడు ఎంత బాగా చూసాడో, ఆ పలానా వాళ్ళు కొడుకు ఎంత బాగా చూసాడో అని ఒక నానుడు ఉండేదండి. ఊర్లో ఎక్కువ అటువంటివి ఉంటాయి. ఒరే బాగా చూడరా, ఇరుగు పొరుగు అనేవారు అప్పట్లో. బాగా చూడరా, తాత తాగిన బోలు తలాకొట్లోనే ఉంటుందని, రేపు పొద్దున్న నీ పిల్లలు నిన్ను చూడొద్దేంట్రా అనేవారు. అంటే వాళ్ళ ముందు చూపుతోటి ఆ మాట అనేవారు అనమాట. తాత తాగిన బోలు అంటే అది దాని అర్థం. అది బోలు అంటే బోల్లో తాగటం అని కాదండి, దాని అర్థం అది. పిల్లలు ఎలా అంటే తెలియదు కదా వాళ్ళకి, ఇప్పటి నుంచి చెప్తా ఉంటే అర్థం అవుతుంది కదా అని, మీ అత్తగారు ఇలా ఉండేవారమ్మా, మీ అమ్మగారు ఇలా ఉండేవారమ్మా, మీ నాన్నగారు ఇలా ఉండేవారు, ఇలాంటివన్నీ కూడా పిల్లలకి చెప్తా ఉండాలంట. చెప్తా ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే, అమ్మో వాళ్ళిద్దరు అలా ఉన్నారు కదా, మా నాన్నే మా తాతనే మా నాన్న బాగా చూసాడు, మా తాతకు మంచి పేరుంది, ఆ పేరుని చెడగొట్టకుండా మా నాన్న పోషించుకున్నాడు, మా నాన్నే నేను బాగా చూడాలి అని ఈ మనవడు అనుకుంటాడంట. అంటే ఈ చూడలేదనుకోండి, కొంతమంది వృద్ధాశ్రమాలకు వెళ్తే నానమ్మ ఏది తాతయ్య ఏదంటే ఆశ్రమంలో ఉన్నారని సిగ్గేసి, ఇప్పుడు రోజుల్లో సిగ్గేసి ఏం చేస్తున్నారంటే ఊరు వెళ్ళారు అక్కడికి వెళ్ళారంటే పిల్లలు నమ్మట్లేదు. పిల్లలకే టెక్నాలజీ పెరిగిపోయింది కదండి, వాళ్ళు కూడా తెలివితేటలు ఎక్కువగా ఉంటున్నాయి. ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, ఏ ఊరన్నా వెళ్ళాను అనుకోండి, కాసేపు ఒక గంట కనపడకపోతే నానమ్మ ఏది ఎందుకు వెళ్ళింది అనేసి క్వశ్చన్లు బయలుదేరుతున్నాయి 3 ఏళ్ళోడికి. అలాంటిది పెద్దవాళ్ళు అయితే ఇంకా ఆరా అడుగుతారు కదండి. అందుగురించి ఎప్పుడూ కూడా ఆదర్శంగా తీసుకోవాలంటే ఆస్తిపాస్తులు కాదండి, మనం చూసే విధానం, మన పెద్దోళ్ళకి ఇచ్చే గౌరవం, మన అమ్మని నాన్నని మనం గౌరవించి తెల్లారి వాళ్ళకు నమస్కారం, ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు పిల్లలకి పెద్దోళ్ళకి పిల్లలు నమస్కారం పెట్టి వెళ్తున్నారనుకోండి, అమ్మో మా నాన్నకి మా అమ్మకి నేను పెట్టాలని ఈడనుకుంటాడు. ఈ మూడో జనరేషన్ వచ్చేటప్పటికి నిర్లక్ష్యంగానో వాళ్ళకి చెప్పేది ఏంటి అని వాళ్ళు అనుకున్నారనుకోండి, వీళ్ళు కూడా అదే అనుకుంటారు. రేపొద్దున్న వీళ్ళ భవిష్యత్తు బాగోవాలంటే వాళ్ళ తల్లిదండ్రులని వీళ్ళు బాగా చూసుకోవాలి. పిల్లలకి అటువంటి గుణపాఠం అవుతాయి. ఒక టైంలో ఒకళ్ళు నాతోటి నేను అన్నాను, మీ అమ్మని మీ నాన్నని బాగా చూడండి అంటే, ఏ మా నానమ్మని మా తాతని మా అమ్మ బాగా చూసిందా అని అడిగాడు నన్ను ఒక అతను. ఎందుకు అడిగాడు? అతని దగ్గరుండి చూశాడు వాళ్ళ నానమ్మని మొట్టికాయలు మట్టడం, ఇసిరిసిరి కొట్టడం, ఇలాగ ఇసిరేయటం అవన్నీ చూశాడు కనుక ఆ మనవడు ఆ మాట అనగలిగాడు. అందుకోసం చెప్పారు పెద్దల మాట, ఏది చెప్పినా సరే మంచి కోసం భవిష్యత్తు కోసం చెప్తారు. తాత తాగిన బోలు తలా ఒకటి అంటే అదేనండి దాని అర్థం.